ముఖ్యమంత్రి పర్యటన విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఎస్పీ రత్న. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ సత్యసాయి జిల్లా పర్యటన విజయవంతం చేయడం పట్ల జిల్లా పోలీస్ యంత్రాంగం, అన్ని శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు జిల్లా ఎస్పీ కృతజ్ఞతలు తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుండుమల గ్రామంలో గురువారం పర్యటించిన సందర్భంగా సీఎం పర్యటనలో పటిష్టమైన పోలీస్ భద్రతా ఏర్పాట్లను జిల్లా పోలీస్ యంత్రాంగం ఎక్కడా ఎటువంటి సమస్యలు తలెత్తకుండా భద్రతా పరంగా అన్ని చర్యలు చేపట్టింది. ముఖ్యమంత్రి జిల్లాలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని జిల్లా పర్యటన ముగించుకుని శ్రీ సత్యసాయి విమానాశ్రయం నుండి తిరుగు ప్రయాణం వరకు జిల్లా పోలీసు యంత్రాంగం, అన్ని శాఖల అధికారులు, ప్రజాప్రతినిధుల సహకారంతో సీఎం పర్యటన విజయవంతం కావడం పట్ల ఎస్పీ కృతజ్ఞతలు తెలిపారు.